నమస్తే అన్న, మీ పేరేందండి?
పిచ్చియా నీలం పిచ్చియా.
ఇంటి పేరేంది? నీలం పిచ్చయ్య. ఏ ఊరండి ఇది?
మాడుగుల.
మాడుగుల, గురజాల మండలం, పల్నాడు జిల్లా. అన్న, ఇప్పుడు మీరు వేసిన పత్తి వెరైటీ పేరేంది? ఈ రకం పేరు?
జననీ triple five.
జననీ త్రిపుల్ ఫైవ్. అన్న, ఎలా ఉందన్న?
బాగానే ఉందండి.
ఇప్పుడు ఎన్ని ఎన్నాళ్ళ పైరు ఇది? ఎన్ని రోజుల పైరు?
ఇది మూడు నెలల పైరండి.
మూడు నెలలు అంటే దగ్గర దగ్గర ఎనభై ఐదు నుంచి తొంభై రోజుల పైరు. ఎట్లా ఉందన్న వెరైటీ?
వెరైటీ బాగానే ఉందండి.
ఈ వెరైటీలో మీరు ఏం గమనించారు ముఖ్యంగా?
నిరుడు కూడా ఏం చెట్టు నిండా కాయలు, పత్తి బాగా ఈజీగా పగిలిద్ది, అది బాగా ఉందండి. బాగా నిరుడు కూడా ఇరవై క్వింటాల చొప్పున వచ్చింది ఎకరానికి.
నిరుడు కూడా వేశారు ఈ విత్తనం?
నిరుడు కూడా వేసామండి. అందుకే రెండు ఎకరాలు వేసాము.
ఎన్ని ఎకరాలు వేశారు? రెండు ఎకరాలు వేశారు. ఎకరం ఎంత కాడికి వచ్చింది?
ఎకరం ఇరవై దాకా వచ్చిందండి.
ఇరవై దాకా వచ్చింది. ఇరవై దాకా వచ్చింది. బాగుందని ఈ సంవత్సరం కూడా వేసుకున్నారు.
ఈ సంవత్సరం కూడా వేసాము.
మరి ఈ సంవత్సరం ఎలా ఉందన్న?
ఈ సంవత్సరం పైరు బాగానే ఉందండి, బాగా పెరిగింది, కాయ కూడా చిక్కగా ఉంది, మీడియం సైజు, పత్తి కూడా బాగా నిరుడు బాగా పగిలిందని ఈ ఏడు కూడా వేసామండి. అది అసలు పుచ్చు కూడా ఇది అసలు లేదండి, కింద నుంచి పై దాకా కాయ కూడా అసలు ఏం మాట్లాడే పని లేదు.
చివరి చివరి దాకా కూడా అయింది అన్న? చివరి దాకా ఎట్లా ఉంది?
చివరి దాకా కూడా బాగా కొత్త దాకా కూడా బాగా కాసింది నిరుడు.
బాగా
అసలు పుచ్చు అనేది నిరుడు రాలేదు కాబట్టి ఈ ఏడు కూడా రెండు ఎకరాలు వేసుకున్నామంటే.
రెండు ఎకరాలు వేసుకున్నారు అన్న. ఇప్పుడు నడెండ్ల కాలం వేశారు కదా, మరి ఇప్పుడు కొన్ని వెరైటీల్లో ఎర్ర చెట్లు అవ్వడం జరుగుతుంది.
లేదండి, అసలు ఈ దీంట్లో ఎర్ర చెట్టు అనే మాట లేదండి, అసలు లేదు.
ఎర్ర చెట్టు అనే మాట లేదు. ఇప్పుడు ఉన్న కాపు వరకు ఎన్ని క్వింటాలు అయింది అనుకుంటున్నారన్న?
ఉన్న కాపు వరకు ఒక పది అయిద్దండి
పదైద్ది ఇప్పటికి.
ఇప్పటికి. అది.
జననీ సీడ్స్ కంపెనీ వారి త్రిబుల్ ఫైవ్ బీజీ టూ పత్తి విత్తనం అండి. చూడండి, ఒక్క చోటనే కాదు, చేను మొత్తం తిప్పి చూపిస్తాను అన్న. కొంచెం ఇలా పట్టుకున్నాను, చేను మొత్తం తిప్పి చూపిస్తాను చూడండి. ఎర్ర చెట్లు అనే మాట లేదండి. హైట్ కూడా చూడండి, ఐదు అడుగుల దాకా పెరిగింది దగ్గర దగ్గర. అన్న, ఈ తల తుంచేసేయండి. తల తుంచితే కింద కాపు ఎంత ఉందో పైన కూడా వస్తుంది బాగా. చూడండి, కింద నుంచే పక్క కొమ్మలు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు పక్క కొమ్మలు వచ్చి కాపు కూడా చూడండి. చేను మొత్తం కూడా చూడండి ఎంత బాగుందో. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోదగ్గ విత్తనం అండి. జననీ సీడ్స్ కంపెనీ వాళ్ళది triple five B G two hybrid పత్తి విత్తనం. సదా రైతు సేవలో జననీ సీడ్స్. Thank you అండి.